అందరికీ నమస్కారం అండి. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు అమ్మవారు మనకు ఒక అద్భుతమైన మాట చెబుతున్నారు. బిడ్డా, ఈ అమ్మ వాగ్దానం, ఈ నా మాట నువ్వు ఎప్పుడైతే వింటావో ఆ మరుక్షణమే నీ కోరిక తీరినట్టే. ఈ మాట నువ్వు అమావాస్య రాత్రిలోగా విను తల్లి, నీ కోరిక తక్షణమే తీరుతుంది. ఈ నా మాట ఎవరైతే వింటారో ఆ మరుక్షణమే కోరిక తీరే అదృష్టం ఈ అమ్మ కల్పిస్తాను. రేపే కదా అమావాస్య, రేపు రాత్రిలోగా విను తల్లి, నీ యొక్క సమస్యలన్నీ ఒక కొలికి తీసుకొస్తాను. నిన్ను నడిపించటానికి, నిన్ను కాపాడేందుకు ఈ తల్లి ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని గుర్తుంచుకో. నిశ్చయంగా నువ్వు చాలా శుభవార్తలు కూడా వింటావు. ఇప్పటి వరకు ఒక్కొక్కటి మెల్లిమెల్లిగా పోగొట్టుకుంటున్నావు కదా, కానీ ఇక మీద అలా ఉండదు. నీ చుట్టూ ఉన్న వారిని చూస్తూ ఎంతో ఇబ్బందిగా అనిపిస్తుంది నీకు. వారు చేసే మోసాలు, అలాగే వారు చేసే చెడు పనులు, వారు చేసే నమ్మక ద్రోహాలు నువ్వు చూసి చూసి విసుగు చెందిపోయావు. అలాంటి నీకు ఎవరు ఎలాంటి వారు అని చెప్పి తెలిసే ఒక రోజు వచ్చేసింది. కాబట్టి ఇక నిశ్చింతగా ఉండు. ఎవరిని నమ్మాలో అనే పక్వం నీకు తెలిసింది కదా. నన్ను నమ్మిన వారిని ఎప్పుడూ నేను చెయ్యి వదలను అని ఈ వారాహి ఎప్పుడూ నీకు చెబుతూ ఉంటాను. అలాగే నువ్వు నిన్ను నిన్ను నమ్ముకున్న వారికి ఎప్పుడూ చెయ్యి వదలవద్దు. నిన్ను మోసం చేసిన వారికి దగ్గరికి కూడా వెళ్ళవద్దు. ఈ అమ్మ శరణాగతి పొందినవారు అదృష్టవంతులు. నా మనసులోంచి సకల దుఃఖాలు పోయి ఆనందకాలం వస్తుందా అని నువ్వు ఎదురు చూసిన ఆ కాలం వచ్చేసింది. ఇక సంతోషం నిరంతరం ఈ తల్లి చేస్తాను. ఇక నుంచి ప్రతిరోజు ఈ అమ్మని నువ్వు పలుకుతూ ఉంటావు కదా, ఈ అమ్మ నామాన్ని నువ్వు జపిస్తూ ఉంటావు కదా, నీకు కష్టం అనేది రాకుండా, కష్టం అనేది దరి చేరకుండా చేస్తాను. నీ జీవితంలో మార్పు అనేది తప్పక వస్తుంది. ఆ మార్పు నీలో, నీ కుటుంబంలో కూడా వస్తుంది. నువ్వు చేసే ప్రతి పని నీకు తెలియకుండా ఉండదు. మనసులో ఏదేదో పెట్టుకుని ఉన్నావు కాబట్టే ఆ చెత్తనంతా ముందు బయటికి నెట్టేసేయి. అలాగే నీ లక్ష్యం గురించి పూర్తిగా ఆలోచించగలిగే పక్వాన్ని నువ్వు తెలుసుకోవాలి. నీ మనసులో ఉన్న ఈ యొక్క చిన్న చిన్న సమస్యలు అలాంటివన్నిటినీ నువ్వు ఆలోచిస్తూ కూర్చుంటే నీ యొక్క గమ్యాన్ని ఎప్పుడు చేరుతావు? నీ కోరికను ఎలా తీర్చుకుంటావు? నీ లక్ష్యాన్ని ఎలా సాధించుకుంటావు చెప్పు. కాబట్టి దిగులు పడ్డదంతా చాలు. నువ్వు నీ కష్టానికి అద్భుతమైన కాలం వచ్చేసింది. ఆ ఫలితాన్ని అందుకునే కాలం వచ్చేసింది తల్లి. అవును, కొన్ని మోసాలు, అవమానాలు నీ మనసు కృంగిపోయేలా చేసింది. ఒక్క విషయాన్ని తెలుసుకో, మోసపోయిన వారు ఎవ్వరూ ఉండరు, మోసపోని వారు ఎవరూ ఉండరు.
అలాగే మోసపోతేనే కదా దాన్ని దాటి ఎలా గెలవాలి, ఈ మనుషులు ఇంతే అని తెలుసుకునేది. అలా తెలుసుకునే రోజు రావాలనే భగవంతుడు నీకు కొన్ని కొన్ని ఇలాంటి సందర్భాలు అనేవి వస్తూ ఉంటాయి. వాటిని తెలుసుకొని నువ్వు మెలకుగా ఉండి ఎవరు ఎలాంటి వారు, ఎప్పుడు ఎలా ఉండాలి, ఎలా చెయ్యాలి అని జాగ్రత్త పడాలి. నువ్వు జాగ్రత్తగా ఉన్నందువల్లనే కదా మోసపోయావు. అలా కాకుండా ఇక నుంచి పక్వంగా ఉండు. మోసపోయావు అని తెలుసుకోగలిగావంటే ఇక మోసపోకూడదు అనే ఒక గంభీరం కూడా నీకు రావాలి. ఏదో ఒక సందర్భంలో మోసం చేయాలని ప్రయత్నించే వాళ్ళు చాలామందే నీ చుట్టూ ఉంటారు. నువ్వే బిడ్డ కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఈ వారాహి భక్తులు ఎవరైనా కూడా చెడు అనేది దరి దరి చేరకుండా ఉండేందుకు నేను ఉన్నాను. కానీ అదృష్టాన్ని చేజిక్కించుకునే ఒక మంచి మనసు నీకు ఉంది. కానీ మోసం చేసే వాళ్ళను ఎదుర్కొనే తెలివి, అలాగే వాళ్ళ నుంచి బయటపడే ఒక పరిజ్ఞానం నీకు రావాలి. ఎవరిని పక్కన పెట్టాలి అనుకోవద్దు. ఎవరు ఏం చేసినా నువ్వు పోరాడు, వారిని ఎదుర్కో. ఈ అమ్మ మీద పూర్తిగా నమ్మకం ఉంది కదా. ఈ అమ్మను మొక్కే నీకు ఎప్పుడు కూడా నా అభయహస్తం నీకు ఆశీర్వాదం ఇస్తూనే ఉంటుంది. నీకు ఏదైనా అయోమయంలో పడ్డావే అనుకో, కొద్దిసేపు మౌనంగా ఈ తల్లిని ఒక్కసారి తలుచుకో. తప్పకుండా నీ మొర నేను వింటాను. నీ సమస్యకు కావలసిన పరిష్కారం నేనిస్తాను. నా భక్తులకి నేను చెయ్యకపోతే ఇంకెవరిస్తారు చెప్పు. కాబట్టి ఆతృతగా నన్ను ఎవరైతే ఆరాధిస్తారో నేను కూడా అంతే త్వరగా వారి కష్టాల నుంచి బయటికి వేడేస్తాను. నీకున్న కొన్ని కష్టాలు అతి త్వరలో తీరిపోతాయి. వర్షం రాలేదని ఆరాటపడుతున్న రైతుకు వర్షం పడుతుంది. సంతోషించేలోపే ఎక్కువ వర్షం వచ్చి పంట నష్టం జరిగే ఒక వచ్చేస్తుంది అలాంటి సందర్భం. అలా కాకుండా ఎవ్వరికి ఏ నష్టం జరగకుండా ఉండాలి అంటే ఈ తల్లి ఆశీర్వాదం తప్పకుండా ఉండాలి. ఇలాంటి సందర్భాలు ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా వస్తూ ఉంటాయి. దేనికైనా ఒక తీర్పు అనేది ఈ వారాహి ఇస్తాను కదా. ఇంతవరకు నీకు అనుగుణంగా నువ్వు కష్టనష్టాలను అనుభవించాల్సి ఉండింది. నీ కాలానుగుణంగా నీ కర్మల ఫలంగా అవన్నీ అనుభవించేశావు. కానీ ఇప్పుడు అవేమీ అవసరం లేదు. ఎందుకంటే నీ కర్మఫలం తీరిపోయింది, నీకైన కాలం వచ్చేసింది. కానీ నీ కష్టం ఏదైతే ఉందో అది తొలగిపోయినట్టే. ఇక ఆనందంగా ఉండు. నేను నీతో ఉన్నంత వరకు బాధ అనేది పడకుండా ఉండు. నిన్ను చూసి అసూయపడే కాలం చాలామందికి ఉందిలే. ఎందువల్లంటే ఇలాంటి స్థితి నుంచి ఎలాంటి స్థితికి వెళ్ళావనే ఆశ్చర్యం వాళ్ళలో ఉంటుంది. నిన్ను చూసి ఖచ్చితంగా అసూయపడేలా నువ్వు బ్రతుకుతావు.
అయితే దానికి ఈ యొక్క అమావాస్య ఆరంభం. ఈ అమావాస్య నుంచి నీ యొక్క అద్భుత కాలం ఆరంభమైనది అని తెలుసుకో. నీకు మంచి తలుపు అనేది తెరి తెరిచి ఉంచాను, మంచి చేయి అనేది అందిస్తున్నాను. నీకు కుదిరినంతలో ఇతరులకి సాయపడుతూ మంచినే మాట్లాడుతూ మంచినే తలుస్తూ ఉండు. నీకున్న అనుకూలమైన కాలం మరింతగా రెట్టింపు అవుతుంది. ఎప్పుడు కూడా బిడ్డ ఎవ్వరూ లేరు అని మాత్రం భయపడవద్దు. నీకు ఈ తల్లి ఉన్నాను, ఈ అమ్మ ఆశీర్వాదం ఉంది. నీకున్న చిక్కులన్నీ తొలగిపోయి రాబోయే కాలమంతా నీకు మంచి కాలంగా మారుతుంది. ఇక ఎలాంటి దిగులు అనేది అవసరం లేదు. ఎందుకు నువ్వు కష్టపడ్డావు అని తెలిసిపోతుంది కదా. కష్టపడిన దానికి ఏం ప్రయోజనం? ఆ ప్రయోజనము నువ్వు తప్పక అందుకుంటావు. ఇక రేపటి నుంచి నీకు అంతా శుభకాలం ఆరంభమైందమ్మా. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.